చూపించటం ఆక ఆపకపోవటం అనేది వాళ్ళ కిరాతకమైనటువంటి మానసిక నైజానికి అద్దం పడుతుంది ఇవాళ దురదృష్టం రామోజీరావు గారు లేరనుకుంటే వాళ్ళ అబ్బాయి గారు కూడా ఉన్నట్టున్నారు ఇప్పుడు ఆయన పేపర్లో ఇవాళ చూడండి రాస్తారు ఎంత తప్పుడు వార్త ఎంత విషపు వార్త అంటే జగన్ రక్షణకే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఇంట్లో ఉంటేనే ఇంత మంది ఇంతమంది బయటకెళ్తే రెండు మూడింతలు ఐదేళ్లలో భద్రతా సిబ్బంది జీతాలకే రెండు వందల తొంభై ఆరు కోట్లు అని వండేసి వార్త రాసేసి వచ్చేసి వదిలేశాడు ఇంత దుర్మార్గమా అని అడుగుతున్నాను నేను వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి అట్ ఏ టైం మీరు ఎప్పుడు లెక్కేసుకున్నా కూడా సివిల్ పోలీసులకు సంబంధించి సిఐలు కానీ ఎస్ఐలు కానీ హెడ్ కానిస్టేబుల్స్ కానీ పద్దెనిమిది మంది ఉంటారు ఉన్నారు పని చేశారు మొన్నటిదాకా ఆయన సీఎం గా ఉన్న నాళ్ళు ఆర్ముడ్ ఫోర్స్ అంటే ఆర్మడ్ రిజర్వ్ ఫోర్స్ అంటాం వాళ్ళు ఆర్మడ్ ఫోర్స్ ముప్పై మూడు మంది ఏపీ స్పెషల్ పోలీస్ బెటాలియన్ నుంచి ఎనభై తొమ్మిది మంది మన జగన్మోహన్ రెడ్డి గారి సీఎంగా ఉన్నప్పుడు బయటికి సీఎం గారు ఎప్పుడు వచ్చినా ఎక్కడైనా మనం బ్లాక్ డస్లతో ఉండేటువంటి అక్టోబర్స్ కు సంబంధించినటువంటి పదమూడు మంది వీళ్ళు కాకుండా సీఎం గారి ఇంటి సరిహద్దుల్లో అంటే ఇంటి చుట్టూ కానీ లేకపోతే ముందు కానీ ఎటుకన్న కానీ ఇరవై మూడు మంది కాన్వాయ్ సీఎం గారి కాన్వాయ్కి ఇరవై ఒక్క మంది డ్రైవర్లు గాని సెక్యూరిటీ ఇన్స్పెక్టర్లు గాని అదే ఎస్ఐలో వాళ్ళు హెడ్ కానిస్టేబుల్ వాళ్ళు ఏ ర్యాంక్ లో ఉంటే ఆ ర్యాంక్ లో ఇరవై ఒక్క మంది మొత్తం నూట తొంభై ఆరు మంది సీఎం గారితో ఉండేటువంటి సిబ్బంది అంటే ఆయన కేటాయించబడినటువంటి నూట తొంభై ఆరు మంది సిబ్బంది ఈ నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తప్పితే ఇంకెవరికన్నా ఇంకెక్కడన్నా ఉన్నారా ఇందులో అంతా కలిపి సీఎం గారికి బెంగళూరులో సెక్యూరిటీ లేదు కావాలంటే మీరు ప్రభుత్వం మీ దగ్గర ఉంది చూసి చెప్పండి కేవలం హైదరాబాద్లో సీఎం గారింటి దగ్గర మొన్న కొన్ని టీవీల్లో తెగ వార్తలు రాశారు జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్లో ఆక్రమణలో కొట్టేశారని ఏం ఆక్రమణలకి సీఎం సెక్యూరిటీ వింగ్ సీఎం గారి ఇంటి బయట పోలీసులు పొడుకుంటాకి ఆఫ్ డ్యూటీలో ఉన్న వాళ్ళు పొడుకుంటాం కోసం తాత్కాలికంగా ఫుట్ పాత్ మీద రేకుల్ షెడ్ నిర్మాణం చేశారు ఈ రేకుల్ షెడ్ల నిర్మాణం తాత్కాలిక నిర్మాణాలు చంద్రబాబు నాయుడు గారి హైదరాబాద్ ఇంటి దగ్గర పాత రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉన్నాయి ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నాయి భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గర కట్టారు నేదురుమల్ జనార్దన్ రెడ్డి గారి ఇంటి దగ్గరే కట్టారు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరే కట్టారు రోసీ గారి ఇంటి దగ్గరే కట్టారు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా తాత్కాలికంగా సీఎం సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వింగ్ వాళ్ళు తాత్కాలికంగా బ్యారక్స్ పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఉండరు కాబట్టి మూడు గంటల మూడు గంటలకి షిఫ్ట్ మారుతారు కాబట్టి ఆ మారినప్పుడు పొడుకుంటాం కోసం బ్యారెక్స్ కట్టారు ఎవరో రెడ్డి గారికి నచ్చలేదు కమిషనర్ గారు చెప్పారు పడేశారని చెప్పి చెప్పారు దాని అక్రమే జగన్ గారికి ఏం సంబంధం లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులతో సహా లెక్క కలిపి నేను చెప్పేది ఎట్ ఏ టైం నూట తొంభై ఆరు మంది ఉంటారు నూట తొంభై ఆరు మంది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్తారు ఎక్కడిని చూచారు వచ్చారు తొమ్మిది వందల యాభై ఆరు మంది అంటే సీఎం గారు బొంద ఎంత దుర్మార్గంగా రాస్తారంటే దీంట్లో రామోజీరావు గారు అబ్బాయి ఎంత దుర్మార్గంగా రాస్తాడంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం బెజవాడ నుంచి సర్వీస్ రోడ్లు మొత్తం అంతా కూడా పోలీసులు మయం అంటాం ఎప్పుడు ఉన్నారండి సీఎం మూమెంట్ ఉంటే ఉంటారు సీఎం గారు బయటకు వెళ్తా అంటే ఎన్ రూట్ అంతా ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ అంతా లేదా హెలిప్యాడ్ ఉంటే హెలిప్యాడ్ కు ఉంటారు ఎందుకుంటారు అది లోకల్ బందోబస్తుది సీఎం వెళ్తుంటే మినిస్టర్ వస్తుంటేనే బందోబస్తు చేస్తారు కదా వాడు లోకేష్ వెళ్తుంటే ఎన్ రూట్లో బందోబస్తు ఏట్లేదా ఎవరు చెప్పారు ఏట్లేదని మీరు చెప్తున్నారు దాకా చంద్రబాబు నాయుడు గారి మీద డబ్బా కబులు రాశారు ఏమని చంద్రబాబు నాయుడు గారు నేను వెళ్తుంటే ట్రాఫిక్ అన్నాడని మీ ఇష్టం రండి ఈనాడు అని అడుగుతున్నా టీవీ ఫైవ్ అడుగుతున్నా ఏబిఎన్ అడుగుతున్నా చంద్రబాబు నాయుడు వెళ్తుంటే ట్రాఫిక్ ఆపకుండా పలానా ఊర్లో ట్రాఫిక్ ఆపట్లేదు బెజవాడతో సహా ఎక్కడ ఆపట్లేదు మరి మీరు రాశారు కదా ట్రాఫిక్ ఆపుతున్నా నా కోసం ఆపుబాకండి అని చంద్రబాబు నాయుడు గారి కారు ఏ సిగ్నల్ దగ్గరన్నా ఆగిందా లేదా ఆ రూట్ లో చంద్రబాబు నాయుడు గారి కారుతో పాటు కానవాయితో పాటు ఎవరి కారులన్నా కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళినాయా ఫోటోలు టీవీలో అన్న వార్తలు చూపిస్తారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో స్కూల్స్ పుస్తకాలు వచ్చేసినాయి అట్లాగే స్కూల్ సామాను వచ్చేసినాయి బెల్ట్లు బ్యాగులు అన్ని జగన్మోహన్ గారు పెట్టా ఉన్నాయి అయినా సరే ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎట్టా ఫేక్ న్యూస్ ఉంటుందో చూడండి ఫేక్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాల భావాలతో ప్రజల డబ్బు వృధా కాకూడదు అవన్నీ కూడా పంచిపెట్టేయండి అని చెప్పాడంట మొత్తం స్టిక్కర్లు వేసి పంచిపెట్టారు బెల్ట్ మీద స్టిక్కర్లు బ్యాగ్ మీద వైట్ స్టిక్కర్లు సచ్చి చెడి మాస్టర్లను డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం స్టిక్కర్లు అతికిచ్చి పంచిపెట్టారు ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కబుర్లు ఇవన్నీ కూడా చెప్తారు ఇవాళ నూట తొంభై ఆరు మంది అట్ ఎ టైం జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసే సెక్యూరిటీ సిబ్బంది ఆయన కేటాయించబడిన సిబ్బంది నూట తొంభై ఆరు మంది అయితే హైదరాబాద్ లోటస్ పాండు ఆయన ఇల్లు తాడేపల్లి ఇల్లు ఆఫీసు అన్నీ కలిపి ఆయన కేటాయించబడిన వాళ్ళు నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్పి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు జీతాలండి నేను ఇదే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంత అయినాయి జీతాలు జైల్లో అరెస్ట్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి రాజమండ్రి జైల్లోకి నాకు సెక్యూరిటీ కావాలి బ్లాక్ క్యాట్ కమైడ్ లోపలికి జైల్లోకి ఇవ్వండి అని చెప్పి అడిగినటువంటి చంద్రబాబు నాయుడు గురించి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి పోలుస్తూ మీరు వార్తలు రాస్తారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎక్కడెక్కడ ఎంతమంది పోలీసులను వాడారు సుమారుగా ఎక్కడన్నా వాడని పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మంది పోలీసులని వాడారు కదా మీ ఫామ్ హౌస్లో మధ్యన కూడా ఫామ్ హౌస్లో పోలీసులే కదా పాములు పడతాక ఎంత తర్వాత మాట్లాడుకుందాం అట్లాగే మీ ఇంటి దగ్గర జూబ్లీస్ లో మీ ఇంటి దగ్గర అలాగే కొన్నాళ్ళు చంద్రబాబు నాయుడు గారు శ్రీమతి గారు లోకేష్ గారు శ్రీమతి గారు ఇల్లు పడగొట్టి హోటల్లో ఉన్నారు కదా ఇల్లు కట్టేప్పుడు పార్క్ హోటల్లో ఉన్నారు కదా ఆ హైత్ దగ్గర సెక్యూరిటీ ఉందా లేదా ఆఖరికి చంద్రబాబు సంవత్సరం వయసు ఉన్న చంద్రబాబు నాయుడు గారి మనవడు కూడా ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు ఇచ్చారా ఇవ్వలేదా చంద్రబాబు నాయుడు గారి మనవడు సంవత్సరం వయసు దేవాన్షి గారికి ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్ ఇచ్చారు నలుగురు గన్మెన్ నలుగురు గన్మెన్లు అంటే సంవత్సరం వయసు ఉన్నటువంటి దేవాన్షి గారికి నలుగురు గన్మెన్లు ఉండొచ్చు అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి సెక్యూరిటీకి నూట తొంభై ఆరు మంది ఉంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని రాస్తారు భువనేశ్వర్ గారు ఉండేవాళ్ళు గన్మెన్లు బ్రాహ్మణి గారి గుండేవాళ్ళు గన్మెన్లు నేను ఉండటం తప్పని నేను అంటలా ఏమండి రామచూరావు గారు అబ్బాయి గారు నేను ఉండటం తప్పని నేను అంటలా మళ్ళీ తప్పుడు వార్తలు రాయబాకండి తప్పేముంది మీకు అంటే పోలీసు సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారికి కొడుకు గారికి కోళ్ల గారికి లోకేష్ గారి మంత్రి అవ్వకుండా కూడా సెక్యూరిటీ ఇచ్చారు జెడ్ ప్లస్ సెక్యూరిటీ లోకేష్ గారు ఎమ్మెల్సీ అవ్వకుండా మంత్రి అవ్వకుండా కూడా ముఖ్యమంత్రి కుమారుడి హోదాలో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చారు ఇవ్వటం తప్పని అంటలా అవసరం లేదని నేనంట తప్పు పడతల్లా అంటే ప్రాణాలు లోకేష్ గారి చంద్రబాబు నాయుడు గారి అంటే రామోజీ అబ్బాయి గారు చంద్రబాబు నాయుడు గారి లోకేష్ గారి లేకపోతే లోకేష్ గారి భార్య చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారి లోకేష్ గారి అబ్బాయి గారి ఏ ప్రాణాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు కాదా అని అడుగుతున్నాను ఇంత తప్పుడు వార్తలు రాయాలా ఇంత విషం చెమ్మాలా మీ కసి తీరిపోయింది కదా మీ విష ప్రచారంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఇట్లాంటి దుర్మార్గమైన రాతలతో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అధికారం లాక్కున్నారు కదా మీకు సమ్మగానే ఉంది కదా ఇంకా మీకు కసి తీరలేదు ఇంకా తప్పుడు వార్తలు వండి రాస్తారు సెక్యూరిటీ ఆడిట్ అనేది జరగాలి అది ఇంతవరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరగలేదు జరగకుండానే నిన్న మొన్న రాస్తారు ఆ మధ్య రాశారు ఇన్నాళ్ళు ఇది అండి ఇది ప్రజల రోడ్డు ప్రజల రహదారి దీన్ని మూసేశాడు కబ్జా చేశాడు అని వార్తల్లో రాస్తారు మంత్రులు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి రోడ్డు మూసేశారు ట్రాఫిక్ ఇవ్వకుండా అని చెప్పని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు ఎవరిదో తెలియదు మనకి దాని ఓనర్ ఎవడో తెలియదు లింగమరే రమేష్ తెలీదు స్టేట్ గవర్నమెంటా తెలియదు తెలీదు వీళ్ళు అద్దెకి తీసుకున్నారో తెలీదు కొనుక్కున్నారో తెలియదు అది ఒక త్రిశంఖు స్వర్గం లాంటి బంగ్లాది ఆ త్రిశంఖు స్వర్గంలో అక్కడ ఉందని చెప్పని అది హోటల్ ఉందండి హోటల్ పేరు లోటస్ ఏదో ఉంది ఉండవల్లిలో లోటస్ హోటల్ అని ఉంది ఆ లోటస్ హోటల్ దగ్గర నుంచి మొత్తం రాజుగారి ఆశ్రమం ఉంది మంచిన రాజుగారి ఆశ్రమం ఆ రోడ్డు మొత్తం కరకట్ట మొత్తం ట్రాఫిక్ జడ్జిలను తప్పి ఎవరినన్నా ఎల్లించేవాళ్ళ ఆఖరికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా అల్లించేవాళ్ళు కదా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా దారి లేదు కదా మరి మందడం వైకుంఠపురం కృష్ణాయపాలెం ఇట్లాంటి ఊళ్ళన్నిటికి కూడా ప్రజలందరూ కూడా అటు తాడే అటు చుట్టూ లోపల నుంచి తిరిగి రావాల్సిందే కదా మొత్తం మూసేశారు కదా పదమూడు కిలోమీటర్లు మొత్తం రోడ్డు మూసారా మూయలేదా సెక్యూరిటీ రివ్యూ పేరుతో మూసేశారు కదా అప్పుడు మీకు తెలియలేదా ఏమండీ టీవీ ఫైవ్ వారు అట్లాగే ఏబిఎన్ వారు మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు అంటే కరకట ఇల్లు అయింది చంద్రబాబు నాయుడు గారిది కాదు ఆయన నివాసం ఉండేటువంటి ఇంటి రోడ్డు ఆ రోడ్డు పదమూడు కిలోమీటర్లు జడ్జి గారు హైకోర్టు జడ్జిలు తప్పితే ఎవరిని ఎలవలేని పరిస్థితే కదా మరి సీఎం సెక్యూరిటీ ఉన్నప్పుడు ఆ రోడ్డు సీఎం కాపురం ఉంటున్నప్పుడు సీఎం సెక్యూరిటీ రివ్యూలో ఏ రోడ్డు బ్లాక్ చేస్తే ఆ రోడ్డు బ్లాక్ చేస్తారు మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బ్లాక్ చేశారు బ్లాక్ చేశారు కదా వీళ్ళెళ్ళి ఆ టీవీ ఫైవ్ ఛానల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చెప్తాడు ఇన్నాళ్ళగా మా స్వేచ్ఛ వచ్చింది మా రోడ్డు మాకు వచ్చేసింది మరి అక్కడ పోలీస్ గార్డు ఎందుకు తీలేదు ఎందుకు తీలేదు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర పోలీస్ గార్డు ఎందుకు తెలియదు సొంత మొదట్లో గార్డు తీసేయాలి కదా ఎందుకంటే సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ జరగలేదు మీరు అనామతిగా రూల్స్కి విరుద్ధంగా సెక్యూరిటీ రివ్యూ జరగకుండానే మీరు సొంతంగా అధికారాన్ని అడ్డగోలుగా ఉపయోగించి జనాలను వెళ్ళిపోనిమ్మని చెప్పి బెదిరించారు కాబట్టి జనాలు తీసుకొచ్చారు టీవీ ఛానల్స్ వచ్చినాయి Voilà.